Hi friends, welcome to my channel Kirrak Kaka.
Hi friends.
Hi friends.
Hi friends.
ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్ చేసి వీడియో చూడండి, ఓకేనా? కామెంట్ అంటున్నా, లైక్ చేసి వీడియో చూడండి. ఇప్పుడు మీకు చాలా విషయాల మీద క్లారిటీ అనేది ఇస్తా. నాకు ముగ్గురు బిడ్డలు, ముగ్గురు. ఇగో ఈమె పెద్దామె బడాబాయ్, ఏ ట్విన్స్ కవల పిల్లలు ఇద్దరు. ఇగో ఈమె ఇద్దరిట్లా, ఈమె పెద్ద ఆమె నడిపామె, ఈమె చిన్న ఆమె, ఈమె వీళ్ళమ్మ. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఏంటంటే వీడియోలో చూసిరు కదా మీరు, వీడియో చాలామంది చూసిరు కదా. కొంతమంది కామెంట్లు చేస్తారు ఫ్రెండ్స్, బ్యాడ్ కామెంట్లు చేసిర్రు. వాళ్ళకు ఆ జఫా జఫా కేటగిరీకి నేను ఈరోజు ఇస్తా, ఓకేనా? ఖర్చులకు ఇస్తా నేను, ఖర్చులకి. ఏమంటారు? ఎందుకు ఖర్చులకు ఇస్తా అంటే, ఈ బ్యాడ్ కామెంట్లు చేసే బాపత్ ఉంటారు కదా ఫ్రెండ్స్, ఆ బాపత్ ఏంటంటే వాళ్ళకు ఇప్పుడు జీవితంలో వాళ్ళకి ఏం లేదు. ఇక ఇట్లా వీడియోలు, ఇప్పుడు మేము ఏదో కష్టాల్లో ఉండి వీడియోలు పెడతాం. కష్టాల్లో ఉండి వీడియోలు పెట్టినప్పుడు అయ్యో పాపం అనాలి, లేకపోతే అలా కుదిరితే వాళ్ళకి చేతనైనా సాయం చేయాలి, లేకపోతే ఇది అరే ఇట్లా ఒక పర్సన్కి ఇట్లా జీవితంలో అన్నీ కోల్పోయి ఇబ్బంది పడతాడు, ప్రాబ్లంలు ఉన్నాడు అని చెప్పి ఏదో వాళ్ళ వీడియోని షేర్ చేస్తారో, లేకపోతే నలుగురికి చెప్పి సాయం చేస్తారో, లేకపోతే వాళ్ళకి చేతనైనా సాయం చేస్తారో ఏదో ఒకటి చేయాలి. అట్లాగని నేను వీడియో పెట్టంగానే కథం వచ్చి బ్యాడ్ కామెంట్ పెట్టుడు తప్పది. ఈ బ్యాడ్ కామెంట్లు పెట్టేటోళ్ళు జీవితంలో వాళ్ళు ఏ స్టేజ్లో ఉన్నారు అనేది నాకు అర్థమైపోతుంది. అంటే ఎవడైనా కానీ బ్యాడ్ కామెంట్లు అలకగా పెట్టుడు. ఇప్పుడు నా కుటుంబం ఇది, నా కుటుంబం మా అమ్మ నాన్న ఇంటికాడ ఉన్నారు, నాకు అక్క, వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు. అర్థమైందా? చెప్పురు బిడ్డ, మీ పెద్ద డాడీ గురించి ఒకసారి మాట్లాడు, మాట్లాడేది మీ పెద్ద డాడీ.
మా పెద్ద
మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
డాడీ మంచోడు.
ఏమైంది మీ పెద్ద డాడీకి?
మా పెద్ద డాడీకి డాక్టర్ మీద పడి చనిపోయిండు.
చెప్పుర్రి పెద్ద, మీరు కూడా అందరు చెప్పుర్రి.
అయితే అప్పుడు మట్టి దున్నుతుంటే ట్రాక్టర్ ఇట్లా మీద పడి చనిపోయింది ఫ్రెండ్స్. మా పెద్ద డాడీ మంచిగా చూసుకునేటోడు మమ్మల్ని, చాలా మంచిగా చూసుకుంటాడు. ఏది అడిగితే అది ఇప్పించేటోడు, మస్తు మంచిగా చూసుకునేటోడు. మేము ఊరికి వెళ్తున్నామంటే మస్తు హ్యాపీ.
అవును.
మాకు మస్తు ఇష్టం మా పెద్ద డాడీ అంటే.
ఇంకా మా డాడీ అంటే మా పెద్ద డాడీకి ఇంకా ఇష్టం.
మేము కూడా మస్తు ఇష్టం మా పెద్దాడికి.
చేపలు గీపలు ఇప్పుడు ఆ సీజన్ ఇప్పుడు మా వీళ్ళు వేరంటే ఆ టైంకు ఏమేమి దొరుకుతాయో అన్ని ఫుడ్లు వీళ్ళకు ఉండేటివి. అర్థమైందా?
ఏ సీజన్లో ఆ ఫ్రూట్స్ మస్తు ఎన్ని అంటే అన్ని తెచ్చిపెట్టేది.
ఫ్రూట్సే కాదు, చేపలు, మేక తలకాయ, బోటి గీటి మా అన్న వీళ్ళకు తినిపియందే లేదు.
ఆ! ప్రతి ఒక్కటి.
అంత మంచిగా ఉంటుండే.
అప్పుడు కరోనా వచ్చినప్పుడైతే మా పిల్లలు 2 ఇయర్స్ అక్కడనే ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ స్కూల్‌లో ఆ!
కరోనా టైంలో మొత్తం వీళ్ళ ముగ్గురిని ఇంటికే పంపించిన, మొత్తం మా అన్ననే చూసుకున్నాడు.
2 ఇయర్స్ ఆడనే ఉన్నారు. అక్కడనే ఉన్నారు. మస్తు మంచిగా చూసుకున్నారు. అసలు మేము కూడా అంత మంచిగా చూసుకున్నాము. అంత మంచిగా చూసుకున్నాడు ఆయన మా పిల్లల్ని అయితే.
ఇప్పటికీ మా అన్న బట్టలు తెలుసా ఫ్రెండ్స్, మా అన్న బట్టలు మా నాన్న నేను ఇద్దరం మా అన్న బట్టలు వేసుకుంటాం. యాక్చువల్గా చనిపోయిన తర్వాత బట్టలు ఏం చేస్తారే
ఎవరికన్నా దానం చేస్తారు.
ఏమో అవన్నీ మాకు తెలియదు, నాకు తెలియదు. కానీ మా అన్న బట్టలు ఇప్పటికీ నేను వేసుకుంటాను. ఎక్కువ మా అన్న చనిపోయిన కాంచాలి ఇప్పటికీ నేను మా అన్న బట్టలే వేసుకుంటాను. ఇంటికాడ మా నాన్న ఇక టీ షర్ట్లు మా అన్న బట్టలు ఇద్దరం కలిసి వేసుకుంటున్నాం. అర్థమైందా?
కానీ మస్తు మంచోడు ఉండే అసలు. అట్లా అవుతుంది అని మేము అనుకోనే అనుకోలేదు. సడన్గా అట్లా అయిపోయింది. ఆయన ఉంటే మాకు అసలు ఏ ప్రాబ్లమ్స్ అనేవి ఉండకపో. ఏ విషయంలో అయినా ఏది కష్టం వచ్చినా కొంచెం ఏదన్నా అయ్యింది అంటే మాకు ఆ!
అసలు ప్రాబ్లం అనేదే మా దరికి కాదు కదా, అసలు మా ఏమంటారు దగ్గరకు కూడా రాకుంటుండే ఉంటుండే ప్రాబ్లం. అర్థమైందా? ఏదో మనం ఇట్లా ఇప్పుడు కామెంట్లు బ్యాడ్ కామెంట్లు పెట్టుడు చాలా ఈజీ, ఓకేనా? ఇప్పుడు నేను ప్రాబ్లంలో ఉన్నా చూసారు కదా, ఏమంటారు ప్రాబ్లం ఉన్నా కాబట్టి నా ప్రాబ్లం నుంచి బయట పడాలి కాబట్టి నేను వీడియోలు చేసి పెడతాను.
ఒక్కసారి మేము ఉన్న ప్రాబ్లంలో మీరు ఉన్నారనుకొని ఊహించుకోండి, మీకు అర్థమవుతుంది. ఆ బాధ అనేది ఎట్లుంటుంది అనేది అర్థమవుతుంది మీకు బ్యాడ్ కామెంట్స్ పెట్టేటోళ్ళకి.
మీరు కిందికి పోరు బిడ్డ, నేను మళ్ళీ పిలిచినప్పుడు రాదు, గాడు పోరు కింద. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇగో తీసుకొని పోరు. ఏంటంటే దగ్గరికి రా ఇప్పుడు పోరు బిడ్డ టక్కన.
ఏ మెల్లగా.
ఇప్పుడు వాళ్ళని ఎందుకు పంపిస్తాను అంటే వాళ్ళకు నేను ఏమంటారు పిల్లల ముంగట చాలా విషయాలు మనం మాట్లాడకుండా ఉండేదే మంచిది. ఎందుకంటే వాళ్ళ లైఫ్ చాలా ఉన్నది లైఫ్, ఓకేనా? నా బాధలేవో నేను పడతానా, నా కష్టాలేవో నేను పడతానా, నా తంటాలేవో నేను పడతానా. ఓకేనా ఫ్రెండ్స్? పేరా బిడ్డ అయితే బ్యాడ్ కామెంట్లు పెట్టే కొడుకులు ఉంటారు కదా. ఇప్పుడు చూసిర్రు కదా ఫ్రెండ్స్, మా పిల్లలు, నేను, మా కుటుంబం, మీకు ఎట్లా అనిపించింది కామెంట్లో చెప్పండి. అట్లాంటి దాన్ని ఒక్కవేళ నేను అన్ఎక్స్పెక్టెడ్గా నేను అప్పుడు నాకు అనిపించింది, అట్లా కూడా అనిపించింది, ఇక నాకు బతకాలని కూడా అనిపించలే. అటువంటి టైంలో నేను ఆలోచించి నేను సంవత్సరం సంవత్సరాల కంటే ఎక్కువ రోజులు డిప్రెషన్లో ఉన్నా. అయినా బతకనికనే దానిలో అయినా మొత్తం నరాలు బయటికి వెళ్ళినాయి, బక్క అయిపోయినా. ఇట్లా ఎవడన్నా దగ్గుతే తుమ్మితే హార్ట్ ఆగి చచ్చిపోయే స్టేజ్లోకి పోయింది నా కథ. అర్థమైందా? అంత ఘోరమైన స్టేజ్ల నుంచి మళ్ళీ మనం ఏమంటారు, మళ్ళా రికవర్ అయ్యి, మంచిగా ఏమంటారు మంచిగా అయ్యి, ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఇప్పటికి కూడా ఉన్నాయి ప్రాబ్లమ్స్. అర్థమైందా ఫ్రెండ్స్? ఇప్పటికి ఘోరమైన ప్రాబ్లమ్స్. అట్లా అటువంటి స్టేజ్ చూసినా కాబట్టే నేను ఎక్కువ నన్ను నేను అది చేసుకోవద్దు అని చెప్పేసి చూసిర్రు కదా. ఇప్పుడు వీళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళకి మస్తు లైఫ్ ఉన్నది. నా లైఫ్ మీద ముడిపడి ఉన్నది. చెప్పుర్రి, నేను తీసుకున్న డిసిషన్ రాంగా? ఒక్క ఇట్లా కామెంట్లు పెట్టంగానే కాదు, మీ ప్రాబ్లంలు ఉంటే ఇట్లాంటి వీడియో చూసి వీడియో తీసి పెడతాం చూసినావా, అది డేర్. ఎందుకంటే మన చుట్టాలు వాళ్ళు వీళ్ళు ఇంటి ముంగటోళ్ళు ఇంటి వెనుకోళ్ళు ఎంతో మందిని మనం ఫేస్ చేయాలి. ఒక్కొక్కడు నెగటివ్గా ఎన్నో ఎన్నో మాటలు మాట్లాడతారు. మాటలు మాట్లాడుడు ఈజీ, అర్థమైందా? ఎంకరేజ్ చేయాలి, సపోర్ట్ చేయాలి. ఎవడైనా ఉత్తి పుణ్యానికి వచ్చి వీడియోలు పెట్టారు. ఉత్తి ఏమంటారు, మంది మీద బతకాలో, లేకపోతే మంది ఏమంటారు బుక్కిట్ల బతకాలో, లేకపోతే ఇట్లాంటి థాట్లు ఏం లేవు. నేను చెప్తా ముంగటి ముంగటి వీడియోలల్లా అసలు ఎటువంటి క్రిటికల్ సిచ్యువేషన్లో జీవితం సాగుతుంది, జీవితం ఎటువంటి క్రిటికల్ పొజిషన్ మేము ఫేస్ చేస్తున్నాం అనేది ముంగటి ముంగటి వీడియోలలో చెప్తాం. ఓకేనా ఫ్రెండ్స్? అది చెప్తే తప్ప మీకు అర్థం కాదు. అర్థం చాలామంది అయితే మాకు హెల్ప్ చేస్తారు ఫ్రెండ్స్, ఏమంటారు హెల్ప్ చేస్తారు. చాలామందికి thanks. ఏంటంటే ఇక చాలా ఎటువంటి క్రిటికల్ పొజిషన్లో చాలామంది మాకు హెల్ప్ చేస్తారు, హెల్ప్ చేయడానికి ఇంకా ముందుకు వస్తారు. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ బ్యాడ్ కామెంట్లు అయితే పెట్టద్దు, ఎందుకంటే
మీకు నచ్చకపోతే వీడియో చూడకండి ఫ్రెండ్స్. కాకపోతే బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. మేము ఎంతో బాధతో మేము పెట్టినాము, మీరు ఇంకా మాటలతోనే మీరు చేయొద్దని.
ఇప్పుడు అట్లా కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు మాకు బతకడానికి ఏదన్నా సోర్స్ అంటే మా ఇటుక బట్టీలే. ఇటుక బట్టీలు ఇప్పుడు నడసలేవు. మా అన్న చనిపోయిండు. చనిపోయిన తర్వాత మేము మా దగ్గర కొంత మా విలేజ్లో అయినా వేరే దగ్గర నుంచి పనోళ్ళని తెప్పించైనా మేము పని చేపిస్తుండే. అటువంటి సిచ్యువేషన్లో ఉన్నోళ్ళం. పని పోయింది, ఫైనాన్షియల్గా లాస్ అయినాం. అటువంటి మంచిగా అటువంటి మంచి బతుకు చూసి ఇటువంటి మళ్ళా లైఫ్ని లీడ్ చేయాలంటే చాలా కష్టం. అటువంటి లైఫ్ని చూసి బతకాలంటే. అయినా ఏదో మళ్ళా జీవితాన్ని మళ్ళీ ఏదో రకంగా ముందుకు తీసుకెళ్దామనే హోప్ తోటి నేను ఏదో నా ప్రయత్నం నేను చేస్తాను. దీంట్లో ఏమన్నా తప్పుందా? మా బాధ అర్థమైన వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు. కానీ బ్యాడ్ కామెంట్లు అది చేయొద్దు. ఎందుకంటే వాడు వీడియో పెడతానంటేనే ఘోరమైన బాధలుండి వీడియో పెడతానని అర్థం. ఎందుకంటే పబ్లిక్లోకి వచ్చి వీడియో పెట్టాలంటే అంత ఈజీ విషయం అయితే కాదు. వానికి ఉన్న బాధ చెప్పుకొని నాకు సాయం చేయండి అని పబ్లిక్కి వచ్చి చెప్పడం అంటే అర్థమైందా? ఎంత ఘోరమైన క్రిటికల్ సిచ్యువేషన్లు ఉంటే ఇట్లా వీడియో వచ్చి పబ్లిక్లో పెట్టాలి. ఈజీ మనీ కోసం అయితే అస్సలు కాదు. అర్థమైందా?
మాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి పెట్టినాం ఫ్రెండ్స్ మేము వీడియో.
ఇప్పుడు ఎంత క్రిటికల్ పొజిషన్ అంటే చెప్పినా కదా, ఇప్పుడు మా పిల్లలు చూసారు. ఒక్కవేళ నాకేదన్నా అయితే ఈమె అమాయకురాలు పాపం, ఈమె అమాయకురాలు, మా బిజినెస్ పోయింది, చాలా ఘోరమైన క్రిటికల్ పొజిషన్లో బతుకుతాను నేను. అయినా ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. కానీ చాలా ఒక్కడు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, నేను వీడియో పెట్టంగానే బ్యాడ్ కామెంట్ పెడదామని చూస్తారు వాళ్ళు. మరి వాళ్ళ ఇంట్లో వాని పొజిషన్ ఏందో, మరి వాళ్ళ ఇంట్లో వాడు ఎటువంటి బతుకు బతుకుతాడో నాకు తెలియదు. కానీ అట్లా పెట్టంగానే ఇట్లా తప్పది. నీకు అన్నదమ్ములు, నీకు తోబుట్టువులు, నీకు వాళ్ళు ఉంటారు. ఒకసారి చూసుకో. నేను ఎందుకు పెడతానా, నా మాటలు నీకు ఏం అర్థమవుతానో నాకు అర్థమవుతలేదు. కానీ నేను దేనికోసం తనలాడుతానా, ఏ స్థితిలో నేను పోరాడుతానా, అర్థమైందా? చూసుకొని బ్యాడ్ కామెంట్లు అప్పుడు పెట్టొచ్చా లేదా అని చూసుకొని బ్యాడ్ కామెంట్లు, దిగజార్చే కామెంట్లు మీన్స్ నన్ను తిట్టుడు అంటే తిట్టుడు, దిగజార్చే కామెంట్లు, వెనుకకు లాగుదామనే కామెంట్లు, అవతల వాళ్ళకు అరే వీడు కరెక్ట్ కాదురా అనే కామెంట్లు తప్పు. నేను ఒక సిచ్యువేషన్ ఫేస్ చేస్తాను ఇక్కడ, ఘోరమైన సిచ్యువేషన్ నేను ఫేస్ చేస్తాను. అందరికీ జీవితాలల్లో బాధలు ఉంటాయి, అందరికీ అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ రోడ్డు మీదకి పడ్డది కుటుంబం. ఒక ఇంట్లో ఏమంటారు, ఇంటి పెద్ద చనిపోతే ఎటువంటి పరిస్థితి ఉంటుంది తెలుసా? ఏం చేయలేని సిచ్యువేషన్లో.
అటువంటి సిచ్యువేషన్లో నా బాధలు నేను పడతా అంటే ఎంకరేజ్ చేయరు. మీకు వీలైతే లైకులు చేయరు, ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి పంపించరు, ఈ వీడియోను మీ వాట్సాప్ గ్రూపులల్లో, ఫేస్బుక్ గ్రూపులల్లో స్టోరీలు పెట్టుకోర్రి. ఎట్లా వీలైతే అట్లా సపోర్ట్ చేసే ప్రయత్నం చేయరు. అట్లాగాని నా కొడుకున్నాడు, ఆడు ఆడు మేము వీడియో తీయంగానే వాడు వచ్చి పతంగి ఎగరేస్తాడు. ఆడు మొత్తం డిస్టర్బెన్స్. కింద పైన చూడుర్రి, అది పతంగి ఒక రెపరెప సౌండ్ వస్తుంది. ఆ కొడుకు పని అదే. ఇట్లా కథ వీడియో స్టార్ట్ చేస్తాం లేదా కథ వానికి ఏమనిపిస్తుందేమో. ఇగో చూడుర్రి ఫ్రెండ్స్, ఆ దొంగ నా కొడుకు చూడు.
వాడు ముందే చేస్తుండు, ముందు నుంచే చేస్తుండు, ఇప్పుడు కాదు.
ఆ? లే, అప్పటి నుంచి అదే చేస్తాడు నాకు.
అదే అప్పటి నుంచి.
ఆ కొడుకు ఆడు ఆ పతంగి ఇక్కడ మీద వచ్చి రెపరెపలాడుతుంది. ఎవ్వని బాధ ఆనికైతే అగో ఈనాసండు కొడుకులు ఉన్నారు అంతా. వానికి నిండా ఇగో నిండా ఎప్పుడైనా ఫ్రెండ్స్ నేను ఒకటి చెప్తా, కడుపు నిండా తిని కడుపు నిండా తిని ఉన్నోనికి వాని లెక్కలు కూడా అట్లా వేరే ఉంటాయి. అర్థమైందా? జీవితంలో మొత్తం ఘోరమైన సిచ్యువేషన్లా ఉన్నోని బాధలు అవి అట్లాంటి కడుపు నిండా తిన్నోని బాధలు ఇగో ఈ కామెంట్ పెట్టేటోళ్ళు ఇగో ఆనాసుంటుంది కానీ. అర్థమైందా ఫ్రెండ్స్? అర్థం చేసుకోర్రి, సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తే నాకు జీవితంలో చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు మీరు. జీవితంలో మీకు కూడా మీరు చేసిన సాయం మీకు దేవుడు చూస్తాడు. మీకు ఎటువంటి కష్టాలల్లో అయినా దేవుడు తోడుంటాడు. ఇబ్బందులు పడకుండా దేవుడు చూసుకుంటాడు. ఇట్లా బాధలు ఉన్నోనికి ఇవాళ అప్పటి నుంచి డిస్టర్బ్ చేస్తాడు ఫ్రెండ్స్ వాడు.
చేసేస్తా.
ఇన్ని ఇప్పుడు ఏడవలేక ఏడవలేక నేను వీడియోలు పెట్టనీకి వస్తే చూడు వాడు ఎంత కథ పడతాను అప్పటి నుంచి. ఏం సంతోషమేదో. అటువంటి పైశాచిక ఆనందం మంచిది కాదు ఎవ్వరికైనా కానీ. ఒక మనిషి ఆవేదనను అర్థం చేసుకుంటే మంచిది.
ఇబ్బందులు ఉన్నోనికి ఇబ్బందుల నుంచి బయటపడే ప్రయత్నంలో తోడుండి పుష్ చేయరు ఫ్రెండ్స్. వాడు ఆ ఇబ్బంది నుంచి బయటపడి వాని బతుకుల వాడు మళ్ళీ ముందుకు సాగే. ఇప్పుడు బతకని ఆల్రెడీ ఇప్పుడు నా ఏజ్ 38 అయిపోతే 39 పడుతుంది మార్చిలో. ఈ స్టేజ్ వరకు మనం ఒక మంచి బతుకు చూసినాం. అంటే మా అన్న చనిపోయే వరకు మంచి బతుకు చూసినా నేను. ఇప్పుడు మళ్ళీ నేను చిన్నప్పుడు ఎప్పుడో మా నాన్న చిన్న ఉన్నప్పుడు మట్టి పని చేసి బతికిచ్చిండు. మళ్ళీ ఆ స్టేజ్ లెవెల్ ఎట్లుంటుందో ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో నేను బతుకుతాను. అర్థమైందా? మా మా
కానీ మా బావ ఉన్నప్పుడైతే మాకు ఫుల్ సపోర్ట్ ఉండే ఫ్రెండ్స్. కొంచెం ఈయనకి ఏదైనా అయ్యిందంటే మస్తు సపోర్ట్ ఉంటుండే. ఇది ఏ విషయానికైనా. కొంచెం హెల్త్ బాగాలేకపోయినా.
ఇప్పుడు అట్లా కాదు ఫ్రెండ్స్, యూట్యూబ్ ఇప్పుడు ఎగ్జాంపుల్ మా అన్న ఉండేది ఉంటే ఇటుక బట్టీల కాడనే నేను వీడియోలు చేస్తుండే. బట్టీలు ఎట్లా చేస్తారు, అదేంది ఇదేంది అది సరిపోతుండే. నాకు పైసలు అవసరం ఉన్నా మా అన్నను చూసుకుంటుండే. అర్థమైందా ఫ్రెండ్స్? యూట్యూబ్లోకి వచ్చి అడగాల్సిన పని లేకపోతుండే. యూట్యూబ్లో ఇగో ఇంత ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా సపోర్ట్ చేసేటోళ్ళు సపోర్ట్ చేస్తారు, ఒక్కొక్కరు కొంతమంది అది చేసేటోళ్ళు అది చేస్తారు. అంతమందితో ఇవన్నీ నాకు లేకపోతుండే. పని పోయింది, నాకేమో ఇన్ని మొత్తం భారం ఉన్నది. ఇవన్నిటిని నేను ఫేస్ చేయాలని నా ప్రయత్నాలు నేను చేస్తాను. మా అన్న చనిపోయిన తర్వాత నేను ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా నేను ప్రాబ్లమ్ ఫేస్ చేసినా నాకు తెలుసు అది. అయినా తట్టుకొని బతికి, అయినా ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మళ్ళీ నేను ఏదో చేయాలని చెప్పి ఏదో చేద్దామని ఏదో సాయం కోరుతా అంటే అట్లా డిసప్పాయింట్ చేసి ఏమంటారు, డిస్కరేజ్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. కష్టాలలో ఉన్నోడే కష్టాలలో ఉన్నా అని చెప్తాడు, కష్టాలలో లేనోడు అస్సలు కష్టాల్లో ఉన్నా అని చెప్పడు. వాడు చూస్తే అర్థమైపోతుంది. అర్థమైందా? ఇప్పుడు సంక్రాంతికి ఇంటికి పోతాం, మా అమ్మ కూడా ఉంటుంది, మా అమ్మతో కూడా మాట్లాడదాం, అన్ని విషయాలు అప్పుడు చెప్తా నేను. ఏమంటారు ఫ్రెండ్స్, ఘోరమైన సిచ్యువేషన్లు ఉన్నాయి చెప్పాలంటే, ముంగట ముంగట వీడియోలలో చెప్తా. అర్థమైందా? బిడ్డా బిడ్డా, మా పిల్లలు కూడా కిందికి పోయారు ఫ్రెండ్స్. నేను ఒక్కటే కోరుతున్నా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరిని తప్పకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతో కొంత మీ వీలైనంత ఎంతో కొంత సాయం చేయండి. ఈ వీడియోకు మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, స్టోరీలు పెట్టుకోండి, వాట్సాప్ స్టోరీలు పెట్టుకోండి, ఇన్స్టాగ్రామ్ స్టోరీలు పెట్టుకోండి, అండ్ ఫేస్బుక్ స్టోరీలు పెట్టుకోండి, గ్రూప్లలో షేర్ చేయండి. ఎంతో కొంత మీకు వీలైనంత సాయం చేయండి. అర్థమైందా ఫ్రెండ్స్?
నా ఏమంటారు Google Pay number, PhonePe number చెప్తాను చూడండి. 8464869498, 8464869498. మీరు ఎవరు ఏ విధంగా వీలైతే ఆ విధంగా సాయం చేసి నా జీవితంలో నేను ముందుకు పోవడానికి నాకు ఎంతో కొంత మీరు నాకు సపోర్ట్ ఉండి నన్ను ముందుకు నడిపించండి. ఓకేనా ఫ్రెండ్స్? మా పెద్ద బిడ్డ వచ్చింది ఫ్రెండ్స్, మా పెద్ద బిడ్డ వచ్చింది ఇవాళనే హాస్టల్ నుంచి, అప్పుడు తీసుకొచ్చిన. ఇక ఏమంటారు, ఈ పిల్లలకు ఆ విషయాలు తెలివాయి, నేను ఏం చేస్తానా వీడియోలు ఏం చేస్తానా అని వాళ్ళకి ఏం తెలివాయి. ఇప్పుడు ఈమెకి ఒక్కదానికే తెలుసు నేను ఎట్లాంటి వీడియోలు చేస్తానా ఇట్లా అని. మా వాళ్ళ మా అమ్మ నాన్నకు వాళ్ళకు కూడా ఏం తెలియదు. నా ఓన్గా నేను నా ప్రయత్నాలు నేను చేస్తాను. అర్థమైందా ఫ్రెండ్స్? మీకు ఎట్లా వీలైతే అట్లా సపోర్ట్ చేయండి. Google Pay number, PhonePe number 8464869498. నా పేరు అనిల్. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా మీ అందరి సపోర్ట్ ఉంటేనే నాకు చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్.
బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి.
ప్రతి ఒక్కరి సపోర్ట్ ఉంటేనే నాకు హెల్ప్ అవుతుంది. ఓకేనా? ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ ఇచ్చి పుష్ చేస్తేనే నేను ఈ బాధ అంటే ఇప్పుడు నేను ఉన్న ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లం నుంచి బయటపడతా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీ Kirrak Kaka. Tata, bye bye, see you, enjoy.
Bad comments మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్.
ఎంకరేజ్ అయ్యేరి, నలుగురికి చెప్పుర్రి. అర్థమైందా?
Okay friends, bye.